నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to our channel Priya heartful life. ఈరోజు అయితే ఇంటిని శుభ్రం చేసుకుంటున్నా. ఇది ఎప్పుడో చేయాల్సిన పని, కానీ వీలు పడక ఇంత లేట్ అయిపోయింది. రేపు పెద్దల పండుగ అనంగా ఈరోజు అయితే నేను ఈ పని పెట్టుకున్నా. అది కూడా ఉదయం నుంచి చేద్దామంటే వీలు పడలేదు. అందుకే ఇంకా 3-4 గంటలకు అట్లా స్టార్ట్ చేసుకున్నాను. ఇంట్లో అయితే చాలా బూజు పట్టేసింది, అసలు నేను ఉన్నానా లేనా అన్నట్టుగా ఉంది. ముందుగా అందుకే బూజే దులుపుతున్నా. మనం గమనించి చూస్తే కొత్త ఇండ్ల కంటే కూడా పాత ఇండ్లకి ఎక్కువగా బూజు పడుతుంటది. అంతేకాదు సున్నం వేసిన ఇండ్లకి కొంచెం ఎక్కువగా బూజు పడుతుంటది. కలర్ వేసామంటే కొంచెం తక్కువ ఉంటదన్నమాట. ఇంటిని శుభ్రం చేసుకొని అత్తమామలకి అలాగే తాత అమ్మమ్మలకైతే పెట్టుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది కదా అని ముందు రోజైతే శుభ్రం చేసుకుంటున్నా. మా ఇంట్లో గోడలకే కాదు పైన ఉండే చెక్కలకి కూడా బూజు పడతా ఉంటది. బూజు పట్టేదానికంటే ఎక్కువగా కూడా మట్టి రాలుతూ ఉంటది. గోడలకి బూజు తీసేదానికంటే కూడా ఈ చెక్కల మధ్యలో నుంచి మొత్తం బూజు తీసే వరకే నాకు చాలా టైం పడుతుంది. ఇంకా ఈ సైడ్స్కి అయితే ఎక్కువగా ఉంటదన్నమాట, మట్టి రాలుతుంది కదా, ఆ మట్టి మొత్తం ఆ చెక్కల పైనే ఉండిపోతుంది. చూసారు కదా అసలు ఎంత బూజు పట్టేసిందో. నాకు ఇంటిని దులుపుకోవటము, శుభ్రంగా ఉంచుకోవటం అంటే చాలా ఇష్టము. ఎందుకంటే చేసుకున్న 1-2 రోజులైనా అసలు ఈ ఇల్లు చాలా నీట్గా అనిపిస్తుంటది. మాటి మాటికి ఈ పనులన్నీ చేసుకోవాలంటే కష్టం కదా. కాబట్టి డీప్ క్లీనింగ్లు పెట్టుకున్నప్పుడే అన్ని పనులు కూడా చేసుకోవాలి. చెక్క దులుపుతుంటే చూసిర్రు కదా అసలు ఎంత మట్టి రాలుతుందో. అది మొత్తం కూడా ఎలుకలు బల్లులు చేసిన పనే. చెక్కల దగ్గర సందులు ఉన్నాయి కదా, అక్కడ నుంచి మట్టి రాలుతుంది అని నేను చాలా వీడియోస్లో చెప్పాను. చాలామంది కూడా నాకు మట్టి రాలకుండా కొన్ని టిప్స్ కూడా చెప్పిర్రనమాట. అంటే పైనుంచి మట్టి రాలకుండా స్టిక్కర్స్ వేయమని కానీ, లేకుంటే మ్యాట్ కట్టమని కానీ అలాంటివి నేను కూడా అనుకున్నాను. కానీ అది ఇప్పుడే వీలు పడకపోవచ్చు, తర్వాత తర్వాతకి నిదానంగా అన్నీ కూడా సెట్ చేసుకుంటాను. బూజు దులిపేసిన తర్వాత ఫొటోస్ అయితే తీసాను కదా, ఆ ఫొటోస్ అన్నీ శుభ్రంగా తుడిచేసుకొని మళ్ళీ ఎక్కడున్నవి అక్కడ పెట్టేశాను. అమ్మ అయితే ఇక్కడే ఉంది కదా, అమ్మకి నాకు ఎక్కువగా పని చెప్పటం ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి రాను రాను శాత కాకుండా అవుతుంది కదా. అయినా మా అమ్మ ఊరుకునేది కాదు, ఎప్పుడు ఏదో ఒకటి పని చేద్దామని చూస్తూనే ఉంటుంది.
ఎక్కువగా వాటర్లో తడవకుండా ఏవో చిన్న చిన్న పనులు చేసి పెడితే చాలనుకుంటానంతే. మొత్తం బూజు అయితే తీయలేదు కానీ కాళ్ళకైతే మట్టి అంటుకుంటుంది. నాకు అట్లుంటే అసలు ఇంట్లో తిరగబుద్ధి కాదు. అందుకే ఒక సైడ్ అయితే దులిపేశాను కదా, ఒక సైడ్ మొత్తం ఊడ్చేసాను, ఇంకొక సైడ్ మొత్తం నీట్ చేస్తున్నా. కిటికీ అయితే నిన్న మొన్న ఓపెన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఆ పిల్లి అయితే బాగా అలవాటైందనమాట. అదేంటో కానీ అందరు పడుకుంటారు కానీ నాకు మాత్రం సరిగ్గా నిద్ర పట్టక ఆ పిల్లి నా కంట్లోనే పడుతుంటది. చిన్నగా పరదా అయితే కుట్టుకొని కట్టాను, కానీ ఆ పరదాకున్న మొల అయితే ఊడిపోయింది. ఇప్పుడు ఇంకా ఆ పరదా అయితే కట్టేస్తాను. మాటి మాటికి కిటికీలు ఓపెన్ చేయటము క్లోజ్ చేయడం అంటే నాకు ఇబ్బంది అనమాట. అక్కడ సైడు నేను చిన్న చిన్న సామాన్లు అయితే పెట్టుకుంటాను కదా. ఒకవేళ పరదా కనుక కట్టుకున్నానంటే నాకు వంట చేసేటప్పుడు కానీ కావాలనుకున్నప్పుడు పరదా తీసేయొచ్చు, లేకుంటే పరదా వేసుకోవచ్చు. రీసెంట్గానే నేను ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకున్నా కాబట్టి పర్లేదు, బాగానే ఉంది. ఒక్క బూజు మాత్రం దులపలేదన్నమాట. ఆ బూజు వల్ల ఇల్లు మొత్తం గలీజ్గా కనిపిస్తుంది. మా ఇల్లు పాతకాలం నాటిదైనప్పటికీ నాకు చాలా ఇష్టము. నిజానికి మాకు మ్యారేజ్ అయ్యి ఇక్కడికి వచ్చినప్పుడు మా ఇల్లు ఎలా ఉన్నదో ఇప్పుడు అంతకంటే డబల్గా బాగుంది. అంటే నేను అలా మార్చుకున్నాను. చాలా వాటిలో నేనే కాదు, మా ఆయన కూడా నాకు హెల్ప్ చేసిండు. కాబట్టి నేను అనుకున్న విధంగా అయితే మా ఇల్లు ఉంది. మా ఫ్రిడ్జ్ అయితే ఎంత ఘోరంగా తయారైందో అసలు. అందులో పెట్టినవైతే మురిగిపోయినాయి అసలు. ఇన్ని డేస్ కూడా నేను దీన్ని అసలు పట్టించుకోలేదు. ఇంకా ఈరోజు ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా చేసుకుంటున్నా. ఇల్లు చిన్నదైనా కానివ్వండి, పెద్దదైనా కానివ్వండి, మనకు నచ్చినట్టుగా మార్చుకున్నామంటే కనుక మనము హ్యాపీగా ఉండగలుగుతాము. నాకు ఎవరైనా ఇంటికి వచ్చిర్రంటే ఆ ఫ్రిడ్జ్ ఎక్కడ తెరుస్తారో అన్నట్టు భయమవుతుంది. అంత గలీజ్ అయిపోయింది, ఏంది ఇంత గలీజ్గా పెట్టుకుంది అనుకుంటారని. ఆల్రెడీ అనుకోకుండా ఇద్దరు ముగ్గురు చూసిర్రు కూడా. ఫ్రిడ్జ్కి బ్యాక్ సైడ్ వైర్లు అయితే ఉంటాయి కదా, వైర్లని ఎలుకలు అయితే కొట్టి నిండే. ఫ్రిడ్జ్ కూడా ఇన్ని రోజులు పనిచేయలేదు. అందుకోసం అందులో పెట్టిన వస్తువులు కొన్ని అయితే మురిగిపోయినాయి అన్నమాట. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే చాలు అసలు బ్యాడ్ స్మెల్ వచ్చేది. అందుకే ఇంకా దాన్ని ఫస్ట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ముందు దీన్నే క్లీన్ చేయాలని. ఈ రోజు అటుకి తీరింది నా పని. మీకు చూస్తుంటే కనిపిస్తుంది కదా ఎంత గలీజ్గా ఉందో. నేనేంటంటే ఫ్రిడ్జ్లో ఎక్కడ పడితే అక్కడ కూరగాయలు అలాగే ఆకుకూరలు పెట్టడం వల్ల మట్టి పడటము అదంతా అయ్యి మొత్తం ఫ్రిడ్జ్ గలీజ్ అయిపోతుంది. అందుకే ఈసారి మంచిగా ఆర్గనైజ్ అయితే చేద్దాం అనుకున్నాను. దానికోసం కొన్ని ఐటమ్స్ కూడా నేను ఆర్డర్ పెట్టుకున్నాను, కానీ ప్రతి ఒక్కటి ఏది ఆర్డర్ పెట్టుకున్నా వచ్చేది నాకు. కానీ ఈసారి మాత్రం రాలేవు. ఫ్లిప్కార్ట్లో పెడితేనేమో క్యాన్సిల్ అయిపోయింది, మీషోలో పెట్టింది ఇంతవరకు రానేలేదు. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ని నీట్గా తుడుద్దాం అనుకున్నాను. సర్పు నీళ్ళతో తుడిచేసి ఆ తర్వాత మంచినీళ్ళతో మళ్ళీ తుడుద్దాం అనుకున్నాను, కానీ అలా అయితే మా ఫ్రిడ్జ్ క్లీన్ అయ్యేలాగా లేదు. జిడ్డు బాగా పట్టేసింది, అస్సలు పోవట్లేదు. అందుకోసం బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో అయితే తోమాను. అప్పుడు కొంచెం మంచిగా అయింది. తుడిస్తే నీట్గా అవ్వదని అర్థమైంది కాబట్టి కడుగుదాం అనుకున్నాను. అందుకోసం ముందుగా ఇంట్లో ఉన్న చెత్తనైతే ఎత్తేసి ఆ తర్వాత కడుగుతున్నా. ఫ్రిడ్జ్కి బాటంలో ఉల్లిగడ్డలు ఇట్లా పెట్టుకోనికే ఒకటి డ్రాలాగా వచ్చింది కదా, అందులో అయితే ఎలుకలు ఎంత గలీజ్ చేసి పెట్టినాయో. ఉల్లిగడ్డ పొట్టు, కాగితాల పొట్టు, పల్లి పొట్టు, ఇంకా చెప్పనివి అన్నీ కూడా వేసినాయి అల్లా. అందులో నేను అసలు ఏది పెట్టను, ఖాళీగా ఉంచుతాను. అందుకోసమేనేమో అది బాగా వాడేసుకున్నది. ఇంకా దాన్ని కూడా బ్రష్తోనైతే బాగా తోమేశాను. ఇంకా లోపల మొత్తం కూడా వాటర్తో అయితే కడిగేస్తున్నా. ఇట్లా వాటర్తో కడగొచ్చో లేదో తెలియదు, కానీ కడిగితే కానీ నీట్ అయ్యేలాగా లేదు. తుడిస్తే నాకు సాటిస్ఫాక్షన్గా లేదనమాట. అందుకే మొత్తం కూడా కడిగేసుకున్నాను. బయటి వైపునైతే వాటర్ పోయలేదు, లోపల మాత్రమే వాటర్ పోసి కడుగుతున్నా. లోపల మరీ జిడ్డు జిడ్డుగా అయిపోయింది, అందుకని సబ్బు పెట్టి బ్రష్తో తోమి ఆ తర్వాత నీట్గా కడిగేసుకున్నాను. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంది. బయట వాటర్ పడితే మళ్ళీ ఖరాబ్ అవుతుందేమోనని బయట అయితే వాటర్ పడనివ్వలేదు. లోపటి వరకు మాత్రము వాటర్తో అయితే మంచిగా కడిగేసుకున్నాను. ఇంకా బయట వైపు మొత్తం కూడా కాటన్ క్లాత్తో అయితే తుడుచుకుంటున్నా. ముందైతే సర్ఫ్ నీళ్ళతో అద్దుకొని తుడిచేశాను. ఆ తర్వాత మళ్ళీ ఒకటి ప్లెయిన్ క్లాత్ తీసుకొని మంచిగా తుడిచేసుకున్నాను. ఇంకా చాలా నీట్గా అయిపోయింది. ఇన్ని రోజులు ఇంటిని శుభ్రం చేసుకోవాలి అనే దానికంటే కూడా ఫ్రిడ్జ్ని శుభ్రం చేసుకోవాలి అనే దాని మీదనే నా ధ్యాస ఎక్కువ ఉండే. ఈరోజు ప్రశాంతంగా ఉంది, నిజంగా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. బూజు దులపటము అంతా కూడా అయిపోయింది. ఇంకా ఇల్లు అయితే కడిగేసుకుంటున్నాను. నైట్ అయింది, అప్పటికే 7 ఏమో అయ్యింది. ఇప్పుడు కడిగేసి పెట్టుకున్నాం అనుకోండి, ఉదయం పెద్దలకు పెట్టుకునేటప్పుడు మళ్ళీ ఇల్లు కడుక్కునే అవసరం ఉండదు. జస్ట్ తుడుచుకుంటే సరిపోతుంది. రేపు తుడుచుకోవచ్చు కదా అన్నట్టే ఇంకా ఈరోజు మొత్తం కూడా నీట్గా కడిగేసుకుంటున్నాను. అమ్మ అయితే కడుగుతానంది, కానీ చెప్పాను కదా ఎక్కువ వాటర్లో తడిస్తే అమ్మకి ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, అందుకోసమని ఇంకా నేనే కడిగేసుకున్నాను. నాకైతే హెల్త్ బాగానే ఉంది, కొంచెం హుషారుగానే ఉన్నాను. మరీ నా వల్ల అవ్వట్లేదు అనుకున్నప్పుడు తను చేసినా బాగుంటుంది, కానీ నా వల్ల అయ్యి కూడా తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు చెప్పండి. ఇంట్లో చాలా వరకు నేను అన్ని పనులు కూడా చేసుకుంటాను. ఒక గిన్నెలు తోమటం, వంట చేయటం, ఈ రెండు పనులు హెల్ప్ చేస్తే చాలు నాకు. అయినా ఇంకాస్త టైం ఉంది కదా డెలివరీకి. డెలివరీ తర్వాత ఎలాగో నేను ఏ పని చేయలేను, అన్నీ అమ్మే చూసుకోవాలి తప్పదు. ఈ కొన్ని రోజులైనా రెస్ట్ ఉండాలి కదా అమ్మకి. ఇంకా స్టవ్ కూడా నీట్గా కడిగేసుకుంటున్నాను. స్టవ్ కూడా తుడిచి చాలా రోజులు అయింది, అందుకే ఇది కూడా అస్సలు నీట్గా లేదు. దీన్ని కూడా బట్టల బ్రష్తో అయితే గీకాల్సి వచ్చింది. స్టవ్తో పాటు నేను ముగ్గు వేసుకున్నాను కదా, ఆ చెక్క కూడా తోమేసుకుంటున్నాను.
వంట చేసేటప్పుడు ఆయిల్ మరకలు అవి ఇవి పడుతూ ఉంటాయి కదా, అందుకే స్టవ్ క్లీన్ చేసినప్పుడల్లా నేను చెక్కని అలాగే వాల్ స్టిక్కర్ని వాటిని కూడా క్లీన్ చేస్తుంటా. కొంతమంది ఇంటికి వచ్చినప్పుడు ఇట్లా ముగ్గులు వేసుకోవటము, ఇదంతా డెకరేషన్ చేసుకోవటము, నీట్గా ఉంచుకోవటం చూసి బాగుందంటారు. కొంతమంది ఏమో ఇంటికాడ ఏం పని లేక ఏం పొద్దు ఒక ఈ పనులు పెట్టుకున్నావా అనుకున్నట్టు అంటారు. ఎవరు ఏమనుకున్నా చూడటానికి నాకు నచ్చింది కదా, మేము ఉండేది నాకు నచ్చాలి కదా. మనకు నచ్చింది మనతో లేనప్పుడు మనతో ఉన్నదాన్నే మనకు నచ్చినట్టు మార్చుకోవాలి. అర్థమవుతుందా? స్టవ్ని కూడా నాకు మార్చుకోవాలని ఉంది. అంటే చాలా ఏండ్ల కిందది కదా, ఎక్కువగా మండదు. అంతేకాకుండా ఒక కాలు కూడా లేదు, కానీ వాడుకోవటానికైతే ఉంది కదా, మళ్ళీ అనవసరంగా మళ్ళీ కొనటం ఎందుకులే అనిపిస్తుంది. ఇంట్లో మొత్తం శుభ్రం చేసుకోవటం, కడగటం అంతా అయిపోయింది. కానీ బయట పరిస్థితి ఎట్లుందో చూసిర్రా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మనీ ప్లాంట్ని ఇట్లా గుమ్మం మీదకెళ్ళి ఇవతల సైడ్ వచ్చేటట్టు కట్టుకుందామని. అంత పెద్దగా అయితే ఇంకా చెట్టు అవ్వలేదు, కానీ పెరుగుతుందిలే అనేసి గుమ్మానికైతే కట్టానన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడున్న చెత్త చెదారం మొత్తం తీసేసి ఊడ్చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా బయట కూడా కడిగేసుకుంటున్నా. బయట మ్యాక్సిమం నేను మంచిగా నీట్గా ఉంచుకుందామని చూస్తా, కానీ ఒక 2 డేస్కి మళ్ళీ ఎప్పట్లాగా అయిపోతుంది. పిల్లలు ఉన్న దగ్గర ఎంత నీట్గా పెట్టుకున్నా సరే కొంచెం గలీజ్గా అయితేనే ఉంటుంది. చూసేటోళ్ళు అలాగే ఇంట్లో వాళ్ళు కొంచెం అర్థం చేసుకుంటే బాగుంటుంది. నేను కడిగే పని చేస్తున్నంతసేపు అమ్మ అయితే గిన్నెలు తోమటము, వంట చేయటము ఈ పనులు అయితే చేసేసింది. అట్లనే ఇంకా పిల్లలకి కూడా తినిపించేసింది. ఇంకా మొత్తానికైతే పని అయిపోయింది. బయట కడగటము, ఇల్లు కడగటం మొత్తం అయిపోయింది. కొన్ని సామాన్లు ఏడువాడు ఉన్నాయి, అవన్నీ సర్దుకుంటే అయిపోతుంది. ఉదయం మళ్ళీ పెద్దలకి పెట్టుకోవటం, బట్టలు అవి ఇవి ఇబ్బంది అవుతుందని ముందు రోజే నేను బట్టలు కూడా నైటే వేసేసిన. ఎట్లాగో సగం ఆరిపోతాయి కదా, ఇంకా సగం గాలికి ఆరిపోతాయిలే అన్నట్టు ఇంకా వాషింగ్ మిషన్లో అయితే వేసేసిన. ఒక్కోసారి కొన్ని పనులు చేసుకోవటం లేట్ అవ్వచ్చేమో, కానీ ఖచ్చితంగా చేసుకుంటాను. నాకు ఓపిక లేనప్పుడు మా ఇంటిని కానీ నన్ను కానీ చూడాలి, అసలు చాలా ఘోరంగా ఉంటాము. మా ఇల్లేమో ఇంట్లో ఆడవాళ్ళు లేరేమో అన్నట్టుగా ఉంటుంది. ఇంకా నేనేమో బయట కాగితాలు ఏరుకునే దాని లెక్క కనిపిస్తా, అంత ఘోరంగా రెడీ అవుతానన్నమాట. అదే కొద్దిగా ఓపిక వచ్చిందనుకోండి, ఇంటిని కానీ నన్ను నేను కానీ నీట్గా ఉంచుకుంటా. అమ్మ వచ్చిన తర్వాత అయితే ఇంకా పిల్లల బాధ్యత అమ్మదే అయిపోయింది. ఇంకా మా అమ్మ మా ఆయననే చూసుకుంటారు పిల్లల్ని. అంటే తినిపించటం కానీ స్నానాలు చేయించటం కానీ అంతా కూడా వాళ్ళు చూసుకుంటారు. నాకు ఎన్ని పనులు చేసినా అలసట రాదు, కానీ పిల్లలకి తినిపించాలంటే మాత్రం మస్తు అలసట వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఫాస్ట్గా తినరు, ఇంకా తినరా తినరా అని పక్క నుండి ఒకటే దొబ్బుతుండాలన్నమాట. కానీ ఏం చేస్తాం, వాళ్ళ కడుపు నింపటం మన బాధ్యత కాబట్టి తప్పదు. ఇంకా నేను బట్టలు పెట్టడానికి బ్యాగులు అయితే ఆర్డర్ పెట్టినా అని చెప్పినా కదా, కవర్ బ్యాగులు, అవి ఇంతవరకు రానేలేదు. వస్తుందా రాదో కూడా తెలియదు. ఇక్కడ బట్టలన్నీ అట్లనే కనిపించకుండా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పర్దా పెడదామని, కానీ ఇప్పుడు కుట్టే సిచ్యువేషన్లో లేను కదా, అందుకే ఉండనులే అని ఊకున్నా. కుట్టకపోయినా పర్వాలేదు, కానీ ఇట్లా పర్దాలాగా అయితే వేద్దామని ఇప్పుడు వేస్తున్నాను. కట్టంది ఒక శారీ తీసుకొని ఈ విధంగా బట్టలు కనిపించకుండా అయితే సెట్ చేసుకున్నాను. ఇది కట్టిన తర్వాత నాకైతే మంచిగా కలర్ఫుల్గా అనిపించింది. అంటే శారీ బాగా సెట్ అయింది కదా. దీన్ని అయితే కుట్టలేదు కదా, అందుకే అక్కడక్కడ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసిన, చీర అనేది జారిపోకుండా ఉండటానికి. ఇంకా బట్టలు తీసుకోవటానికి కూడా మనకి ఇబ్బంది ఉండదు, తీసుకునే టైంలో చీర జారిపోదు పిన్స్ పెట్టినందుకు. ఇంకా ఇక్కడైతే నేను లైట్స్ తీసుకున్నాను. ఆ లైట్స్ అయితే సెట్ చేద్దామని చూస్తున్నా. మొత్తం కూడా పెద్దగా వచ్చింది అసలు. మీషోలో 100కి 150కి అట్లా చాలా తక్కువ ఉందన్నమాట. మీటరో 2 మీటర్సో అట్లా ఉంది. కానీ నేను 150 రూపీస్కే తీసుకున్నాను. చాలా అంటే చాలా పెద్దగా వచ్చింది. ఇంత పెద్దగా వచ్చింది కదా, దీన్ని ఎట్లెట్లా సెట్ చేయాలనేది నాకు అసలు అర్థం కాలేదు. ఇంకోటి ఎలుకలు ఉంచుతాయా లేదా అన్న ఒక టెన్షన్ కూడా ఉంది. సర్లే చూద్దాం అనేసి నాకు నచ్చినట్టుగా అయితే దాన్ని డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాంతో అయితే సెట్ చేసుకున్నాను. దాన్ని మొత్తం విప్పి చిక్కు తీయటానికి ఒక అర్ధగంట పట్టింది. ఇంకా ఎక్కడెక్కడ పెట్టాలి, ఎట్లెట్లా సెట్ చేయాలి, అది మొత్తం ఆలోచించి సెట్ చేసుకోవటానికి ఇంకో అర్ధగంట పట్టింది. ఈ లైట్స్ నేను చాలా వరకు బర్త్డే డెకరేషన్ కానీ అట్లా చేసుకుంటారు కదా, ఆ టైంలో చూసిన. ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది కదా లుక్ అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మీషోలో ఆర్డర్ పెడదాం అనుకున్నా, ఎన్నోసార్లు అనుకున్నాను కానీ ఆర్డర్ పెట్టలేదు. లక్కీగా బయటికి వెళ్ళినప్పుడు గుర్తొచ్చింది. మా ఆయన్ని అడిగితే ఇంకా షాప్లో అయితే కొనిచ్చిండు. ఒకే ఒక్కటి ఎలుకలు కొంచెం లాగకుండా వాటిని తినకుండా ఉంటే బాగుంటుండే. చాలా పెద్దగా వచ్చిందని చెప్పిన కదా, మధ్యలో ఎక్కడైనా కట్ చేసి రెండు లాగా చేసుకోవచ్చా అని అడిగాను, కానీ రాదంట. ఏంటి మొత్తం చీకటిగా ఉంది అని వెళ్ళిపోకండి. లైట్స్ అయితే సెట్ చేసిన కదా, మరి లైట్ వేసి చూడాలి కదా ఎట్లుంది ఏంది అనేది. అబ్బా, నాకైతే చాలా చాలా మంచిగా అనిపించింది. లైట్స్ వేయగానే అసలు అదో లుక్ వచ్చేసింది. నేను రెడీ చేసుకున్నాను కాబట్టి నాకు ఎలాగో నచ్చుతుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పుర్రి. ఇక ఈ రోజు అయితే ఇంటిని ఈ విధంగా శుభ్రం చేసుకొని చిన్న చిన్న మార్పులు అయితే ఈ విధంగా చేసుకున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. తెలుసు కదా, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది ఇంకా వీడియోస్ చేయటానికి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. మీరు లైక్ ఇవ్వటం వల్లే వీడియో అనేది ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుందంట. చెప్పటం మర్చిపోయాను, మన సబ్స్క్రైబర్స్లో ఒక సిస్టరు వాళ్ళ అబ్బాయికి హాయ్ చెప్పమన్నారు. బాబు పేరు వచ్చేసి భార్గవ్ నివాస్. భార్గవ్కి నా తరపు నుంచి, నా పిల్లల తరపు నుంచి, మా ఆయన తరపు నుంచి, అందరి తరపు నుంచి పెద్ద హాయ్. అలాగే మీ అమ్మ కోరుకున్నట్టు నువ్వు మంచి స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.